Kadambari Jethwani కేసులో ఒక కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. దీంతో ఈ కేసుకు చాలా బలం కూడా చేకూరుతోంది. అదేమిటంటే నిన్న అంటే సోమవారం నాడు మేజిస్ట్రేట్ కోర్టులో ఒక సాక్ష్యాన్ని పోలీసులు నమోదు చేయించారు. ఈ సాక్ష్యాన్ని మేజిస్ట్రేట్ ముందు నమోదు చేయడం వల్ల ఈ కేసుకు చాలా బలం వస్తుంది. ఎందుకంటే కాదంబరి జత్వానీని ఆవిడ కుటుంబ సభ్యుల్ని ముంబై నుంచి తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటి? ఆవిడ మీద పెట్టినటువంటి ఫోర్జరీ కేసు. అసలు ఈ ఫోర్జరీ కేసే తప్పుడు కేసు అనేటువంటి విషయాన్ని ప్రూవ్ చేయగలిగితే ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా బనాయించిన కేసు, ఉద్దేశపూర్వకంగా పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా తాత, విశాల్ గున్ని ఇలాంటి ఐపీఎస్ ఆఫీసర్లు, ఇతర అధికారులు, వాళ్ళ పైన ఉన్న వాళ్ళు అందరూ కూడా కుట్ర పన్ని ఈ కేసు పెట్టారు అనే విషయాన్ని ప్రూవ్ చేయటం చాలా సులభం అవుతుంది. ఇప్పుడు ఏం జరిగింది నిన్న మేజిస్ట్రేట్ కోర్టులో? ఫలానా వాళ్ళు కాదంబరి జత్వాని ఫోర్జరీ చేసింది అని చెప్పి మాకు కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ఆధారపడి మేము ముంబై వెళ్ళి కాదంబరి జత్వానీని, ఆవిడ తల్లిని తండ్రిని పట్టుకొచ్చాము అని పోలీసులు చెప్పారు ఆనాడు. అయితే ఏ ఫిర్యాదు మీద బేస్ అయ్యి వాళ్ళు తీసుకొచ్చారో ఆ ఫిర్యాదు వాస్తవం కాదు. ఏమాత్రం దాన్ని పరిశీలించిన పోలీసులు వెంటనే ఇది తప్పుడు కేసు అని తెలుస్తుంది, అయినా చేశారు అనే విషయం ఇప్పుడు సాక్ష్యాధారాలతో బయటపడింది. ఎందుకంటే ఎవరైతే కేసు పెట్టారని చెప్పారో వాళ్ళు మేము కేసు పెట్టలేదు అని చెప్పారు. కాదంబరి జత్వానీతోటి మాకు అసలు పరిచయమే లేదు, ఆమె నుంచి ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో ఐదు ఎకరాల భూమిని మేము కొనుగోలు చేశామని చెప్పటం అబద్ధం. అందుకోసం అని చెప్పి అడ్వాన్స్గా ఆమెకి మేము ఐదు లక్షల రూపాయలు ఇచ్చాము అని చెప్పడం కూడా అబద్ధం అని చెప్పి ఈ కేసులో ఆనాడు ఆనాడు ఈ కేసు పెట్టారని చెప్తున్నటువంటి నాగేశ్వరరాజు, భరత్ కుమార్ వీళ్ళిద్దరూ నిన్న మేజిస్ట్రేట్ ముందు సాక్ష్యం ఇచ్చారు. అసలు మా పాత్రే లేదు, మా పేర్లు వాళ్ళు రాసుకున్నారంతే, మాకు సంబంధమే లేదు అని. ఈ కేసులో ఇప్పటికే కాదంబరి జత్వానీ కూడా మేజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇచ్చింది. దాంతోపాటు శ్రీనివాసరావు అని చెప్పి మరొక సాక్షి కూడా ఈ స్టేట్మెంటు మేజిస్ట్రేట్ ముందు ఇచ్చారు. మామూలుగా అయితే పోలీసులకు ఇచ్చే వాంగ్మూలానికి కోర్టులో విలువ ఉండదు. సో పోలీసులకి ఏమైనా చెప్పొచ్చు, మాకు చెప్పారని చెప్పి పోలీసులు ఏమైనా చెప్పొచ్చు. కానీ మేజిస్ట్రేట్ ముందు కనుక వాంగ్మూలం ఇస్తే అది సాక్ష్యం కింద అడ్మిట్ అవుతుంది. కాదంబరి జత్వానీ ఇప్పటికే మొన్న శనివారం నాడు సాక్ష్యం ఇచ్చారు మేజిస్ట్రేట్ ముందు. ఇప్పుడు సోమవారం నాడు విజయవాడలో ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో కృష్ణా జిల్లా మొవ్వ మండలం కోసూరుకు చెందినటువంటి చిందా వీర వెంకట నాగేశ్వరరాజు, అలాగే ఆయన అల్లుడు పెనమలూరు మండలం యనమల కుదురుకు చెందినటువంటి బోరుకాటి భరత్ కుమార్, వీళ్ళిద్దరూ కూడా మేజిస్ట్రేట్ ముందు నిలబడి తమ వాంగ్మూలాలను ఇచ్చారు. మాకు వైకాపా నేత కుక్కల విద్యాసాగర్తో పెద్దగా సంబంధాలేమీ లేవు. ఆయన తండ్రి జడ్పీ మాజీ చైర్మన్ నాగేశ్వరరావు గారితో కొంచెం సాన్నిహిత్యం ఉండేది. ఈ విద్యాసాగర్ రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరఫున పెనమలూరు నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేశాడు. అప్పుడు ఒకసారి ఆయన కలిసాం మేము, అంతకుమించి ఆయనతో మాకు పెద్దగా పరిచయం లేదు. అయితే ఈ ఏడాది ఫిబ్రవరిలో ఈ కాదంబరి మీద ఒక కేసు ఏదో నమోదైందట, అందులో మమ్మల్ని సాక్షులుగా చేర్చారట. జగ్గయ్యపేటలో విద్యాసాగర్కి ఐదు ఎకరాలు ఉంది, ఆ ఐదు ఎకరాల స్థలాన్ని ఫోర్జరీ చేసి కాదంబరి బోగస్ పత్రాలు క్రియేట్ చేసింది, క్రియేట్ చేసి మాకు విక్రయించింది అని చెప్పి వాళ్ళు రాసుకున్నారు. ఆ విధంగా మేము స్టేట్మెంట్ ఇచ్చామని కూడా చెప్పారు అందులో. కానీ మాకేమి సంబంధం లేదు, మేము ఎవరికి స్టేట్మెంట్ ఇవ్వలేదు, మేము ఎవరికి అడ్వాన్స్ ఇవ్వలేదు, మేము ఎవరి దగ్గర భూమిని కొనడానికి ఒప్పందం చేసుకోలేదు, ఈ కేసులో మమ్మల్ని అనవసరంగా లాగారు, మా పరువుకి భంగం కలిగించారు. ఈ విషయం మీద మేము ఆల్రెడీ కూచిపూడి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా ఇచ్చాం గతంలో. ఇవన్నీ కూడా నాగేశ్వరరాజు గారు, భరత్ కుమార్లు ఇద్దరూ కూడా మేజిస్ట్రేట్ ముందు సోమవారం నాడు వాంగ్మూలంలో ఇచ్చారు. ఇప్పుడు ఈ కేసుకు చాలా బలం చేకూరింది. ఏ ఎఫ్ఐఆర్ మీద అయితే ఆధారపడి కాదంబరి జత్వానీని కిడ్నాప్ చేసి పట్టుకొచ్చారో ముంబై నుంచి, అసలు ఆ కేసే తప్పుడు కేసు అని చెప్పటానికి బలమైనటువంటి ఆధారం. ఎందుకంటే ఎవరైతే కేసు పెట్టారని చెప్పారో వాళ్ళే చెప్ చెప్తున్నారు మేము పెట్టలేదు ఈ కేసు అని, అంటే మొత్తం ఫోర్జరీ అన్నమాట. మరి ఇటువంటి ఫోర్జరీ కేసుని కాంతి రాణా టాటా గారు, మరి డీసీపీ స్థాయిలో ఉన్నటువంటి విశాల్ గున్ని గారు ఎట్లా చేశారు, ఎందుకు చేశారు అంటే ఇదిగో పిఎస్ఆర్ ఆంజనేయులు గారు చెప్పారు అని వాళ్ళు చెప్తున్నారు. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆఫీస్కి పిలిపించి మరీ చెప్పారు అని కూడా ఇప్పుడు పోలీసులు చెప్తున్నారు. అంటే ఐపీఎస్ ఆఫీసర్స్ ఇన్వాల్వ్ అయినటువంటి కేసులో కూడా వాళ్ళు కనీసమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఒక తప్పుడు కేసు మీద ఆధారపడి ముంబై నుంచి ఒక మహిళని ఆవిడ తల్లిదండ్రులు పట్టుకొచ్చారు అనే విషయం స్పష్టంగా దీంతో ప్రూవ్ అయింది. సో ఈ కేసు ఖచ్చితంగా పిఎస్ఆర్ ఆంజనేయుల దగ్గర నుంచి మొదలుకొని కాంతి రాణా టాటా, విశాల్ గున్ని, ఇతర పోలీసు అధికారుల మెడకు చుట్టుకుంటుంది. వాళ్ళు ఇచ్చేటువంటి సాక్ష్యాలను బట్టి తర్వాత మరి రాజకీయ పెద్దలు ఎవరు చెప్పి వీళ్ళ చేత ఈ పనులు చేయించారో ఆ విషయాలు కూడా బయటపడేటువంటి అవకాశం ఉంటుంది.